ఏపీలో రెండు వందల ఇరవై ఐదు, తెలంగాణలో నూట యాభై మూడు. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అసెంబ్లీ సీట్లను పెంచాలనే క్లాజుంది. కానీ మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ పెద్దగా ఆసక్తి చూపించలేదు. నేరుగా ఎన్డీఏ కూటమిలో ఉన్న టీడీపీ ఒత్తిడి చేసినా, పరోక్షంగా మద్దతుగా నిలిచిన టీఆర్ఎస్ పదే పదే విజ్ఞప్తి చేసినా కేంద్ర ప్రభుత్వం మాత్రం అదిగో ఇదిగో అని చివరికి ఏమీ లేదని తేల్చేసింది. అనూహ్యంగా మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ టూ మాత్రం ఈ హామీని నెరవేర్చాలని నిర్ణయించుకుంది. దీనికి సంబంధించి ఇప్పటికే పనులు చివరి దశకు చేరుకున్నాయి. సీట్ల పెంపు కసరత్తు అత్యంత గోప్యంగా జరుగుతోందని తెలుస్తోంది. జమ్మూ కశ్మీర్, సిక్కింతో పాటు ఏపీ, తెలంగాణలో అసెంబ్లీ సీట్ల పెంపునకు రంగం సిద్ధం చేసిన కేంద్ర ప్రభుత్వం ఎన్నికల కమిషన్కు ఇప్పటికే ఒక నోట్ పంపింది. నాలుగు రాష్ట్రాల్లో అసెంబ్లీ నియోజకవర్గాల పెంపు విషయంలో తమ అభిప్రాయం చెప్పాలని కేంద్రం ఈసీని కోరింది. ఏప్రిల్లోనే ఎన్నికల కమిషన్ అభిప్రాయం కోరుతూ కేబినెట్ నోట్ను కేంద్రం పంపింది. రెండోసారి గెలిచిన తరువాత ఒకే దేశం ఒకే ఎన్నికల నినాదాన్ని వినిపిస్తున్న కేంద్రం వీలైనంత త్వరగా నాలుగు రాష్ట్రాల్లో డీలిమిటేషన్ పూర్తి చేయాలని నిర్ణయించుకుంది. త్వరలో డీలిమిటేషన్ కమిషన్ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉందని కేంద్ర ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. జమ్మూ కశ్మీర్, సిక్కిం, ఏపీ, తెలంగాణలకు కలిపి ఒకే పునర్విభజన కమిషన్ను ఏర్పాటు చేసే అవకాశం ఉంది. సీట్ల పెంపునకు ఇప్పటికే బిల్లును కేంద్రం సిద్ధం చేసింది. కేంద్ర న్యాయ, హోంశాఖలు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చాయి. పునర్విభజన చట్టం ప్రకారం ఏపీలో అసెంబ్లీ సీట్లు నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదుకి పెరగనున్నాయి. తెలంగాణలో నూట యాభై మూడుకి చేరాల్సి ఉంది. ప్రస్తుతం లాంఛనాలన్నీ పూర్తి చేసి వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో బిల్లును ప్రవేశపెట్టే అవకాశం ఉందని బీజేపీ వర్గాలు చెబుతున్నాయి. సీట్ల పెంపుతో తెలుగు రాష్ట్రాల్లో బలపడగలమని అంచనాతో ఉంది బీజేపీ. జమిలి ఎన్నికల్లోపు ఎప్పుడు ఎలా వ్యవహరించాలో ఓ టైం టేబుల్ కూడా రెడీ చేసుకున్నట్లుగా చెబుతున్నారు. టీడీపీ నాయకత్వం బలహీనమైందని చెబుతూ ఆ పార్టీ క్యాడర్ను తమ పార్టీలో చేర్చుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. తెలంగాణలో నాలుగు పార్లమెంట్ సీట్లలో గెలిచిన ఉత్సాహంతో జాతీయవాద భావజాలంతో చాప కింద నీరులా విస్తరించే ప్రయత్నం చేస్తున్నారు. రెండు చోట్ల క్యాడర్ను పెంచుకుంటున్నందున ఎన్నికల నాటికి మోదీ వేవ్తో స్వీప్ చేస్తామన్న అంచనాలో బీజేపీ నేతలున్నారు. మొత్తంగా చూస్తే తెలుగు రాష్ట్రాల్లో ముందు ముందు మరిన్ని సంచలనాలు జరిగే సూచనలు కనిపిస్తున్నాయి.